హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను నా జుట్టుకి ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ మధ్యకాలంలో అందరికీ జుట్టు ఊడిపోతుంది కదండి, దాని గురించి నాకు తెలిసిన టిప్ మీకు చెప్తాననేసి. మనం ముందుగా ఉల్లిపాయలు, కరివేపాకు, మన చెట్టు పువ్వులు ఉంటాయి కదండి, మెంతులు, కొబ్బరి నూనె తీసుకున్నానండి. మా ఇంట్లో ఆడించింది కొబ్బరి నూనె అండి, అర లీటర్ తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ముందుగానే కళాయి పెట్టుకోవాలండి. ఆయిల్ మనం ముందుగా తీసుకున్నాం కదండి, అర లీటర్ ఆయిలును మనం ఆయిల్ హీట్ చేసుకొని బాగా మెంతులు వేసుకోవాలి. ఫస్ట్ మెంతులు వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. మనకి జుట్టు ఊడకుండా ఉల్లిపాయ ముక్కలు బాగా పనిచేస్తాయండి. మనకి కరివేపాకు నెక్స్ట్ వేసుకోవాలి. ఇది కూడా బ్లాక్గా వస్తుంది, మన హెయిర్ ఊడకుండా ఉంటుందండి. మెంతులు మనకు తెలిసిందే కదండి, సలవ చేస్తుంది. నా జుట్టు మాత్రం ఊడడం చాలా తగ్గిందండి. వారానికి ఒకసారి పెట్టుకుంటానండి. ఓవర్ నైట్ అంతా పెట్టుకొని మార్నింగ్ లేవగానే తల రుద్దేసుకుంటానండి నేను. అంటే కొందరికి ఇష్టం ఉండదు, అంటే ఉల్లిపాయ స్మెల్ అటే వస్తుంది కదా, దానివల్ల. ఫ్రెండ్స్, నాకు కొత్తగా ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వాయిస్ ఇస్తున్నాను నేను. మీకు ఏమైనా తెలిసిన టిప్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే డైలీ ఇలాగే పెట్టుకుంటానండి. పాపకు కూడా ఇలా పెడతాను. ఆయిల్ అంతా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒక అరగంట మనం అలాగే మూత పెట్టి వదిలేయాలి. నెక్స్ట్ తర్వాత మనకు జాలి తీసుకొని జాలీలో ఉడకపెట్టేసుకోవాలండి. ఉడకపెట్టేసుకున్న తర్వాత బౌల్లో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బౌల్లో అలా ఉడకపెట్టేసి లాస్ట్లో నా హెయిర్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. మెంతులు ఒక్కటే ఆయిల్లో వేసుకున్నానండి నేను, అవి పక్కన తీసి పడేయలేదు, ఆయిల్లో వేసి ఉంచేసానండి నేను. మా పాపకి నాకు ఒక నెల రోజులు ఈ ఆయిల్ అంతా నెల రోజులు వస్తుందండి నాకైతే. స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగాన. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా జుట్టు ఒకసారి చూడండి, ఒత్తుగా ఉంటుంది, ఎక్కువ వైట్ హెయిర్ కూడా ఎక్కువ రాదండి. నేను ఎప్పటికెప్పుడు అలాగే వాడతానండి. పాపకు కూడా నేను అయ్యేవాళ్ళు. Thank you friends.